సకల వేదాలకు మొదటి స్వరం ఓంకారం. ప్రణవో స్వర ప్రసిద్ధి. ఈ ఓంకారం అకార ఉకార మకార మంత్రస్వరూపం. ఇదే త్రిమూర్తులకు మూలం. దీని నుండి ప్రకృతి పురుషులు ఆవిర్భవించారు. సకల లోకాలకు అధిపతి అయిన మహేశ్వరుడు ఈ వేదియే. సకల చరాచర జగత్తును సృష్టించి పోషించి లయం చేసే దివ్యశక్తిని మహేశ్వరుడంటారు. ఆ మహేశ్వరునికి మూలం అయిన దివ్య నవచైతన్యం మహేశ్వరి. ఈ శక్తిని సర్వచైతన్య రూప అని, ఆద్య అని, విద్య అని, బుద్ధిని ప్రేరేపించేదని, సర్వమాయా స్వరూపిణి అని దేవీ భాగవతం చెబుతుంది. ఇంతకంటే పరతరమైన శక్తి లేనిది మహేశ్వరి. ఈ దేవిని ఓం మహాదేవ్యే నమః. సాలగ్రామాన్ని మహాదేవుడు అంటారు. అమ్మవారు సాలగ్రామానికి అధిష్టాన దేవత కనుక అమ్మవారు.